ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవతరత్నాకరం తృతీయ స్కంధము. పరీక్షిత్ మహారాజుకే శుకమహర్షి ప్రబోధము చేయుట. అతయేవ శనై చిత్తం ప్రసక్త మనసా తాం పథి భక్తియోగేన తీవ్రేణ విరక్త్యా చానయోద్వశం. బుద్ధిమంతుడుగువాడు అసన్మా అసత్మార్గమున విషయ సేవనముందు తగులుకొనిన చిత్తమును తీవ్ర భక్తి యోగము ద్వారా మెల్లమెల్లగా తన వశము చేసుకొనవలెను. ఇక్కడ బుద్ధిమంతుడు అగువాడు అసన్మార్గమున విషయ సేవనమందు తగులుకొనిన చిత్తమును. ఇక్కడ మన మనస్సు అసత్మార్గం అంటే ఏదైతే భగవంతునికి వ్యతిరేకమైన ఈ రోజుండి రేపు లేకుండా ఉండే యొక్క స్వరూపం ఏదైతే ఉన్నదో అది అసద్మార్గము. అటువంటిదే ఇక్కడ భగవంతునికి వ్యతిరేకమైనది. భగవంతుని యొక్క స్వరూపము ఎప్పుడూ కూడా ఒకే రకంగా ఉండేది అన్ని కాలాల యందు. అది పగలు రేత్రి అనేది కాదు, అన్ని సమయములందు కూడా ఏ మార్పు చెందకుండా ఉండే యొక్క స్వరూపము ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. అటువంటి భగవంతుని యొక్క స్వరూపముకి వ్యతిరేకమైనది ఏంటిది అంటే ఈ రోజుండి రేపు లేకుండా ఒక మరుక్షణము క్షణానికే మార్పు చెందేది ఏదైతే ఉన్నదో అది నిజము అనుకునేదే ఇక్కడ భగవంతునికి వ్యతిరేకమైనది. మరి ఇక్కడ మన బుద్ధిమంతుడగువాడు అని చెప్తున్నారు. ఎవరైతే ఈ అసత్మార్గాన్ని ఈ సత్యమార్గాన్ని ఈ రెండింటినీ బాగుగా విచారణ చేసి ఈ రెండింటి యందు వాస్తవము ఏంటిది అని తెలుసుకొని అసత్మార్గాన్ని కానీ ప్రయాణం చెయ్యకుండా ఏదైతే సత్మార్గం సత్మార్గం ఏదైతే ఉందో, సత్యస్వరూపం ఏదైతే ఉందో ఆ సత్యస్వరూపం మీద తీవ్ర భక్తి, నిరంతరం తీవ్ర భక్తి అంటే ఇక రెండవ వస్తువు అంటూ లేకుండా అటువంటి భక్తి యోగము ద్వారా. యోగము అంటే నేను లేను నాది లేదు, నీదేను నువ్వేను, అంటే భగవంతుడే నీవేను నీదే తప్ప నాది నేను అనేది ఎటువంటి కోశానా కూడా లేదు అనే భావనతోటి ఏది జరిగినా సరే, ఏది కదిలినా సరే, ఏది మెదిలినా సరే సమస్తం మొత్తం నీ చేతనారూపకముతోటే ఈ సమస్తం మొత్తం నడుస్తూ ఉన్నది, నేననేది లేదు అనే భావము కలిగి ఉండటమే ఇక్కడ భక్తి యోగము. దాని ద్వారా మెల్లమెల్లగా మెల్లమెల్లగా చివరకు తన వశము చేసుకొనవలెను. ఏంటిదది? భగవంతుని యొక్క స్వరూపాన్ని, అంటే ఎప్పుడూ స్థిరంగా ఉండే యొక్క తత్వాన్ని. అటువంటి స్థిరంగా ఉండే తత్వాన్ని తన వశం ఏ విధంగా చేసుకోగలుగుతాడు అంటే ఇటువంటి తీవ్రమైన భక్తి యోగము ద్వారా భగవంతుణ్ణి వశము చేసుకోగలుగుతారు ఎవరైనా. ఇటువంటి భక్తి. రెండవది, ఏది అసత్యమై అసత్ ఏదైతే ఉన్నదో, అసత్యము సత్యంగా ఏదైతే గోచరించుతూ ఉన్నదో దాని మీద విరక్తి, దాని మీద విరక్తి, దీని మీద భక్తి. ఆ విరక్తి దీని మీద భక్తి ఎవరికి కలుగుద్దయ్యా అంటే బుద్ధిమంతుడగువాడు. అంటే తన స్వయం బుద్ధితోటి ఆలోచన చేసి దాన్ని ఒకటికి నాలుగు సార్లు మననం చేసి, ఆ మననం చేసిన దాన్ని ఏ నిమిషానికి ఆ నిమిషం, ఏ క్షణానికి ఆ క్షణం, ఏ రోజుకి ఆ రోజు ఈ లేనిదే ఉండట్టుగా కనపడేదాని యందు ఆసక్తత, ఆసక్తి లేకుండా అనాసక్తతతోటి దాన్ని త్రుంచిపడేసినట్టుగా దాన్ని ఎటువంటి యొక్క దాని మీద మమకారం అంటూ లేకుండా వైరాగ్య భావముతోటి దాన్ని తుంచివేసుకుంటూ దాన్ని తొలగించుకుంటూ, అది ఎంత తొలగించితే అంత నిజము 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 అని మన ముందుకు వస్తూ ఉంటుందన్నమాట. అది ఎంత నిజము అని మన ముందుకే వస్తూ ఉన్నప్పటికీ కూడా అంత బలీయంగా భగవంతుని యొక్క భక్తి ఆధారంతో ఇది నిజం కాదు అని, అది కూడా భగవంతుని యొక్క ఆధారంతో ఇది ఉన్నది కానీ దీనికి వేరే అంటూ లేదు అని అటువంటి భక్తి యోగాన్ని అవలంబించుకుంటూ ఏ బుద్ధిమంతుడైతే ఉన్నాడో అటువంటి బుద్ధిమంతుడే ఇక్కడ వాస్తవికంగా మెల్లమెల్లగా తన వశము చేసుకోగలుగుతాడు. ఏంటిది? సత్యమైన స్వరూపాన్ని, ఎప్పుడూ నిత్యంగా ఉండే యొక్క పరమాత్మ యొక్క స్వరూపాన్ని తన వశం చేసుకోగలుగుతాడంటే, భగవంతుణ్ణి వశం చేసుకోవటం అంటే ఏంటిది అంటే ఇక్కడ తను అనేది లేదు అని తనకు సంపూర్ణమైన నిర్ధారణ అంటూ కలిగిందంటే వాస్తవికంగా భగవంతునిలో విలీనమైపోవటమే ఇక్కడ వశం చేసుకోవటం అంటే. భగవంతుణ్ణి వశం చేసుకోవటం అంటే ఏదో నేనొకడి నుండి నాకు భగవంతుడు నా వశం అయ్యాడు, నా చెప్పు చేతల కాడుండాడు అనే మన వికారమైన ఆలోచనలు బుద్ధులు మనకు పుడుతూ ఉంటాయి ఈ ప్రపంచంలో మన జీవనగమనం చేసే వాళ్ళకి. కాబట్టి అటువంటి వికారమైన ఆలోచనలు అంటూ కాకుండా అసలు వాస్తవికంగా అక్కడ అటువంటి స్థితి నుంచే మనం ఇక్కడికి ఈ వేరైపోయే అనేకత్వంతో ఇక్కడ మనం సతమతమైపోతూ ఉన్నాం. ఆ విధంగా ఆ విధంగా సతమతమైపోయే యొక్క మన జీవితానికి ఇంకా మనకి అనేక రకాలుగా భగవంతుణ్ణి వేరు చేసేదానికి సంబంధించిన ఈ మాయా స్వాభావికమైన ఆలోచనలనేది అనేక రకాలుగా మనల్ని విడగొట్టేదానికి, భగవంతుణ్ణి దూరం చేసేదానికి అనేక రకాలుగా ఆటంకాలనేది తగులుతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి అన్నమాట. ఎన్ని వచ్చినా సరే, ఎన్ని తగిలినా సరే భగవంతుని యొక్క భక్తి దృఢంగా కానీ మనకు ఉన్నట్లయితే, దృఢంగా ఏ విధంగా ఉంటుంది భగవంతుని భక్తి? నిరంతరము మనం చేసే ప్రతి ఒక్క కదలిక కూడా ఆ భగవంతుని ఆధారంతో జరుగుతూ ఉన్నది అని అనుకోవటము అలాదు, అదే జరుగుతూ ఉన్నది అనే జరిగేదాన్ని చూడటము అలాదు, ఆ చూసింది కూడా ఇక లేకుండా దాంతో తన్మయత్వం చెందటం ఏదైతే ఉందో అది వాస్తవమైన భగవంతుని యొక్క భక్తి, భగవంతుని యొక్క యోగము, తీవ్ర భక్తి యోగము. దాంట్లో తన్మ తన్మయత్వము అంటే ఇక అక్కడ ఎప్పుడైతే తనలో మమేకమవుతాడో ఇక్కడ ఈ భక్తుడు తన ఉనికనేది కోల్పోవటం అనేది జరుగుద్ది. తన ఉనికి కోల్పోవటం అంటే నేను ఒక ప్రత్యేకత, నాది ఒక ప్రత్యేకత అనే ఉనికి కోల్పోవటం అనేది జరుగుద్ది. అదే భక్తికి ఉండ గొప్పతనం.
అటువంటి భక్తి ద్వారా దాన్నే తీవ్ర భక్తి అంటాం. అటువంటి తీవ్ర భక్తి ద్వారా ఆ తీవ్ర భక్తి ద్వారా దాన్నే యోగము అని కూడా అంటాం. ఆ విధంగా మెల్లమెల్లగా మనం ఏ విధంగా అయితే భగవంతుడి దగ్గర నుంచి దిగజారి వచ్చామో అదే విధంగా ఇటువంటి భక్తిని ఆసరా చేసుకొని ఆ విధంగా మళ్ళీ క్రమక్రమంగా వచ్చిన పద్ధతి ఎట్లా దిగొచ్చామో అదే పద్ధతిగా పైకెక్కి ఆ భగవంతుల్లో విలీనం అవ్వటమే ఇక్కడ మానవ జన్మ ఎత్తినందుకు మనకు సార్థకత. అటువంటి యొక్క ప్రబోధమే ఇక్కడ పరీక్షిత్ మహారాజుకి ఏడు రోజులలో మరణం సంభవించినప్పటికీ కూడా ఈ ఏడు రోజులలో ఏం చెయ్యాలి నేను మహర్షి అని ఈ శుకమహర్షిని కానీ అడిగినప్పుడు ఈ విధంగా ఇటువంటి ప్రబోధాన్ని వినిపించి ఈ ఏడు రోజుల్లో నువ్వు ఎక్కడ ఏ స్థానాన్ని చేరితే నువ్వు వాస్తవమైన ఈ శరీరం పోయినప్పటికీ కూడా నువ్వు స్థిరంగా ఉండే తత్వంలో విలీనమైపోతావు అని చేసే యొక్క ప్రబోధమే ఈ భాగవతము. కాబట్టి ఆనాడు శుకమహర్షే కాదు, ఈరోజు మనకి కూడా ఈ ఏడు రోజులు కాకపోయినా సరే మనం నూరు సంవత్సరాలు మన ఆయువు అనేది ఉండినప్పటికీ కూడా మనకి ఆ నూరు ఒకటో సంవత్సరానికైనా మళ్ళీ మరణకాలం అనేది తప్పనిసరిగా ఆసన్నం అనేది అవుద్ది. పోతే అతని పరీక్షిత్ మహారాజు తీవ్ర వైరాగ్యం యొక్క విధానం చేత తను ఏడు రోజులకి తను వాస్తవమైన ఏం చెయ్యాలి మానవాకృతితోటి అన్నది, ఎటువంటి స్థితిలో తను నిలబడాలన్నది తను ఆ పరీక్షిత్ మహారాజు యొక్క తీవ్రతనాన్ని బట్టి శుకమహర్షి ప్రబోధం అనేది తనకు ఆ తీరుగా అందుకొని వాస్తవకంగా ఏడు రోజుల్లో తరించాడు అని మన భాగవతం అనేది చెప్తూ ఉన్నది. అదేవిధంగా మనం ఇప్పుడు ఈ మన మానవ జీవితాన్ని, ఈ మానవ శరీరాన్ని ధరించి ఈ లేఖనే ఉండట్టుగా కల్పింపబడ్డ ఏ మాయ అయితే ఉన్నదో, ఏ అహంకార మమకారాలైతే ఉండయ్యో అవి వాస్తవకంగా లేవు. అహంకారం అంటే నేను అనే ప్రత్యేకత. వాస్తవానికి నేను అనే ప్రత్యేకతను మనం వెతికినట్లయితే ఎక్కడా కూడా లేదు అది. ఆ మరి లేకనే ఈ నేను అనే ప్రత్యేకతని మనం నిరంతరము కల్పించుతూ ఉన్నది అంటే మనలో దాన్నే ఇక్కడ మనం అవిద్య అంటాం. ఎందుకంటే లేకనే ఉండట్టుగా మరి కల్పించుకుంటున్నాం కదా, ఆ లేకనే ఉండట్టుగా కల్పించుకున్న దాన్నే ఇక్కడ అవిద్య అంటాం. అటువంటి అవిద్య ఉన్నంతసేపు నేను పుట్టాననుకుంటాం, నేను పెరిగి నశించుతున్నాను అనుకుంటాం, నాకే ఈ సుఖం వచ్చిందనుకుంటాం, నాకే ఈ దుఃఖం వచ్చిందనుకుంటాం, ఈ సిరి సంపదలన్నీ నావేను, నేనే సంపాదించాను అని ఈ విధంగా వీటితోటే ఈ సంసారం అనే ఈ చక్రములోనే నిరంతరము తిరుగుతూ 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 ఈ జీవుడు ఇదే నిజము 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 అనుకొని ఈ శరీరాన్ని మరణం అనేది ఏ తెంచిన తర్వాత మరణ సమయం అనేది దగ్గరకు వచ్చినాక చివరికి శరీరాన్ని వదిలి ఇటువంటి భావనలతోటే ఇటువంటి వికారాలతోటే మొత్తాన్ని తోడు చేసుకొని మరలా మళ్ళీ ఆ తోడు చేసుకున్న యొక్క భావనలో నెరవేరేదానికి సంబంధించి మళ్ళీ శరీరాన్ని ధరించుతూ ఉంటుంది. ఇది జనన మరణాలు చక్రం అంటే. కాబట్టి ఎవరైనా సరే బుద్ధిమంతుడుగువాడు అటువంటి ఈ వికారాలని ఇటువంటి వాటిని బాగుగా విచారణ చేసి మన బుద్ధితోటి, బుద్ధి అంటే జ్ఞానంతో సమానం, జ్ఞానమే ఇక్కడ బుద్ధి అని కూడా అంటాం. ఎప్పుడైతే మనం జ్ఞానంతో బాగుగా విచారణ చేసి మనం జీవించే జీవితం అనేది నిజమా అబద్ధమా, మరి నిజమైతే మరి ఎప్పటికెప్పుడు ఎప్పటికెప్పుడు మార్పులు చెందుతూ ఉన్నది కదా మన జీవితం. జీవితం అంటే మన శరీరం నిజం అనుకుంటున్నాం కదా, నిజమైతే ఇది ఒక స్థానంలో ఉండటం లేదు. పుట్టింది లగాయతూ మనం చూసుకున్నా పుట్టకముందు సరే నీటి బిందువనే ఇంతంతయి అంతింతయి తల్లి గర్భంలో బయటకు వస్తూ ఉన్నది. అది ఒక ఎత్తు అయితే అది కూడా అక్కడి నుంచి కూడా మార్పు చెందుకుంటూ వస్తూ ఉన్నది. సరే పుట్టిన లగాయతూ అక్కడ ఉన్నాము అంటే అక్కడ కూడా లేదు, కొంచెం కొంచెంగా ఈ ఉపాధి అనేది పెరుగుతూ పెరుగుతూ వస్తూ ఉన్నది. దీనికి బాల్యం అనే అవస్థ అనేది ఒకటి తయారవుతూ ఉన్నది. ఆ బాల్యంలో ఆటలని పాటలని అసలు లేక మొట్టమొదటి బాల్యంలో అసలు ఏమీ తెలియని యొక్క స్థితి, మన ఒకటి రెండు అనే యొక్క ఈ విధానం కూడా మనం వాటిల్లో నుంచి దూరంగా ఉండాలన్న విషయం కూడా తెలుసుకోకుండా మలమూత్రాలతోటి వాటిల్లోనే మునిగి తేలుతూ ఉంటాం ఆ బాల్య అవస్థలో. వాటికి దూరంగా ఉండాలన్న విషయం కూడా మనకు తెలియకుండా అది కొంతకాలం జరిగిపోతుంది. తర్వాత ఇంకా కొంచెం పెరిగిన తర్వాత ఆటలని పాటలని ఆటిల్లో కనీసం సతమతం అయిపోతూ ఉంటాం. వాటితో వచ్చే ఇబ్బందులు సబ్బందులు అనుభవించుతూ ఉంటాం. ఇంకా తర్వాత ఇంకా కొంచెం శరీరం పెరిగిన తర్వాత అక్కడి నుంచి చదువులని పనులని ఇక అదే విధంగా కొంతకాలం అనేది జరుగుద్ది. తర్వాత అక్కడి నుంచి ఇక కుటుంబ వ్యవహారం అనేది ఈ శరీరానికి సంబంధించి యవ్వన స్థితి రావటంతో ఆ యవ్వన అవస్థలో అనుభవించుతూ ఉంటాం. తర్వాత ఈ ముసలితనం వచ్చినాక కాళ్ళు పట్టుకుపోయి కీళ్ళు పట్టుకుపోయి ఇంకా అనేక రకాల రోగాలతోటి నానమైన అవస్థలో పడుతూ ఉంటాం.
ఏంది ఈ శరీరమే నిజం అనుకోని, నేనే ప్రత్యేకత అనుకోని ఈ శరీరానికి సంబంధించిన సుఖాన్ని మనం ఎక్కడ పడుతూ ఉన్నాము అంటే, బాగుగా మనం బుద్ధితోటి కానీ విచారణ చేసినట్లయితే ఎక్కడ కూడా వాస్తవమైన సుఖాన్ని మనం ఎప్పుడూ పడనే పడట్లేదు. సుఖాన్ని అనేది మనం అనుభవించటమే లేదు, అంత దుఃఖమే తప్ప సుఖం అంటూ లేనే లేదు. అందువల్ల మనం బుద్ధిమంతులని ఇక్కడ మనకిక్కడ యచ్చబ్ద ప్రయోగం అనేది చేసింది. బుద్ధిమంతులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏది లేనిదైతే ఉన్నదో లేనిదాన్ని లేనట్టుగా విచారణ చేసి ఆ ఉండదాని కోసం నిరంతరం ప్రయత్నం చేసి భక్తి, తీవ్రమైన భక్తితోటి ఆ యోగం ద్వారా, భక్తి యోగం ద్వారా ఆ భగవంతునిలో విలీనమైతే తప్ప ఈ లేని దాంట్లో నుంచి మనం బయటకు తప్పించుకోలేము అని మనకిక్కడ ఘంటాపదంగా తెలియజేయటం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ లేనిది ఎక్కడో దూరానా లేదు, మన దగ్గరే ఉన్నది, ఉన్నదాన్ని దగ్గరే కనిపెట్టుకోనే ఉన్నది ఈ లేనిది కూడా. ఏ విధంగా మన నీడ మన వెంటనే ఉన్నది. మనం వెలుతురులో మనం ఉన్నప్పుడు నుంచున్నా, కూర్చున్నా, నడిచినా, కదిలినా మన నీడనేది మనల్ని కనిపెట్టుకొని ఏ విధంగా అయితే ఉన్నదో ఈ లేనిది కూడా మనల్ని కనిపెట్టుకొనే వాస్తవమైన సత్యాన్ని కనిపెట్టుకొనే ఈ లేనిది కూడా ఉన్నది. అయితే ఇక్కడ జరుగుతున్న పొరపాటు ఏంటిది అంటే, సత్యాన్ని మనం మరుపు చెందాము. ఇక్కడ అసత్యం లేని యొక్క నీడేదైతే ఉందో నీడనే నిజం అనుకుంటూ ఉన్నాం. ఏంటిదా నీడ? మనం పుట్టామనుకోవటం ఒక నీడ, పెరిగామనుకోవటం, మరణిస్తూ ఉన్నామనుకోవటం ఒక నీడ ఛాయ. అదేమనుకుంటున్నావు? నేను పుట్టింది నిజం అనుకుంటున్నావు, నేను మరణిస్తూ ఉన్నాను అనుకున్నది నిజం అనుకుంటున్నాం. ఇదే ఇక్కడ మాయ, ఇదే నీడ. పుట్టాము అంటే అక్కడ మనకు జరుగుతున్న సంఘటన ఏంటిది? అది ఒకప్పుడు లేదు కదా, పుట్టక తలక లేదు కదా. పుట్టక తలక లేని పుట్టాము అనుకుంటున్నామంటే అక్కడ కల్పింపబడింది అన్న విషయం మనకు బాగుగా అర్థం కావాలి. కల్పింపబడింది అయితే ఎంతకాలం ఉంటుంది? కల్పింపబడింది కొద్ది కాలం ఉంటూ ఉన్నది, తర్వాత మళ్ళీ లేకుండా పోతూ ఉన్నది. పుట్టాం అనుకున్నది ఏదైతే ఉందో ఆ పుట్టిందే మళ్ళీ తర్వాత లేకుండా మరణించుతూ ఉన్నది. పుట్టేదానికి ఆస్కారమైనది పుట్టేదానికంటే ముందున్న యొక్క స్వరూపమే స్వరూపమైతే ఉన్నదో, ఈ పుట్టేదానికి ఆధారం అనే వస్తువు ఒకటి లేకపోతే ఇది ఏ విధంగా పుడుతూ ఉంటుంది? ఇది ఇది పుట్టేదానికి ఆస్కారమే లేదు. అందువల్ల ఇది పుట్టుతూ ఉన్నదంటే దేన్నో దాన్నో ఆశ్రయ ఆశ్రయించుకొని, దేన్నో దాన్నో ఆధారం చేసుకొని ఇది పుట్టాల.
అందువల్ల ఆ ఆధారమైన వస్తువు ఇది పుట్టక తలకే ఉన్నది, ఇది పుట్టినాక ఉన్నది, ఇది మరణించిన తర్వాత కూడా ఉన్నది. వాస్తవకంగా ఆ ఆ వస్తువే ఇక్కడ వాస్తవమైన భగవంతుని యొక్క స్వరూపము. ఆ భగవంతుని యొక్క స్వరూపమే అది ఎప్పుడూ స్థిరంగా ఉండేది. ఆ స్వరూపమే ఇక్కడ ఈ శరీరమే నేను అనుకుంటానా, ఆ స్వరూపం యొక్క అంశే ఇక్కడ జీవుడు అయ్యాడనమాట. ఆ భగవంతుని యొక్క స్వరూపము యొక్క అంశే ఇక్కడ జీవుడయ్యాడు. ఎందుకు ఈ జీవుడు అనే యొక్క పేరు తనకి ఆపాదింపబడింది? శరీరం మట్టికే నేను అనుకుంటున్నాడు కాబట్టి. ఈ శరీరంతో ఉన్నంతసేపు జీవుడు అనుకోవటం జరుగుతూ ఉన్నది. లేకపోతే తను విచారణ ద్వారా నేను ఎక్కడి నుంచి వచ్చాను, నా నిజస్వరూపము ఏంటిది అని గాని వెతికి తన వాస్తవమైన స్వరూపము అనంతమైన పరమాత్మ యొక్క స్వరూపమని వెతికి అక్కడికి చేరుకోగలిగాడంటే ఈ జీవత్వం అనేది నశించిపోతుంది. అప్పుడే వాస్తవమైన ఈ జనన మరణాలనే ఈ చక్రములో నుంచి, ఈ అపోహల్లో నుంచి, ఈ నీడలో నుంచి తొలగిపోగలుగుతాము మనం. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా మన బుద్ధి బట్టి బుద్ధిని బట్టి ఆలోచన చేసి వాస్తవమైన పరమాత్మ సన్నిధికి చేరుకోవటమే మానవుడి యొక్క కర్తవ్యము. ఓం తత్సత్.